Karthi Sardar two shooting July పదిహేనున ప్రారంభించిన సంగతి తెలిసిందే. షూటింగ్ ప్రారంభమైన రెండో రోజు ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. భారీ సెట్లో ఏర్పాటు చేసిన ఈ షూట్లో ప్రమాదం జరగ్గా స్టంట్ మెన్ ఎజుమలై కన్నుమూశారు. ఈ ఇరవై ఫీట్ల ఎత్తులో నుంచి పడడంతో ఆయన మృతి చెందారు. ఈ ఘటన మీద చెన్నై పోలీసులు సీరియస్ అవుతున్నారని సమాచారం. భద్రతా ప్రమాణాలు పాటించకుండా షూటింగ్ చేస్తున్నారని టీం మీద ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా తెలుస్తుంది. కార్తీ సర్దార్ హిట్ అవ్వడంతో ఇలా సీక్వెల్ ను ప్లాన్ చేశారు. రీసెంట్ గానే పూజా కార్యక్రమాలు జరిగాయి. అంతా సరిగ్గానే సాగుతుందని అనుకున్న టైంలోనే షూటింగ్ ప్రారంభించిన రెండో రోజు ఇలాంటి ఘోర సంఘటన జరిగింది. ఇక ఇలాంటి ఘటనలు ఈ మధ్య తరచుగానే జరుగుతున్నాయి. పలు ఇండస్ట్రీలో షూటింగ్ టైంలో ఏదో ఒక చెడు ఘటన జరుగుతుంది. హీరోలకు గాయాలు అవ్వడం, ఇలా భారీ సెట్స్ వేసి షూటింగ్ చేసేటప్పుడు ఇలాంటి అవాంఛిత ఘటనలు జరుగుతున్నాయి. లైకా ప్రొడక్షన్ నిర్మించిన ఇండియన్ టూ షూటింగ్ టైంలోనే ఇలా భారీ ప్రమాదం సంభవించిన సంగతి తెలిసిందే. భారీ క్రేన్ పడిపోవడంతో ఇండియన్ టూ టీంలో టెక్నీషియన్లు మృతి చెందారు. ఈ ఘటనతో సినిమానే క్యాన్సిల్ చేశాడు కమల్ హాసన్. ఆ తర్వాత చాలా రోజులకు ఇండియన్ టూ సినిమాను పట్టాలెక్కించారు. ఇప్పుడు కార్తీ సర్దార్ టూ సెట్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటన మీద చిత్ర యూనిట్ ఎలా రియాక్ట్ అవుతుందో, చనిపోయిన స్టంట్ మెన్ కుటుంబానికి నష్టపరిహారాన్ని ప్రకటిస్తారో చూడాలి. కార్తీ చివరగా జపాన్ అనే చిత్రంతో వచ్చాడు. అది బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. ఇక ఇప్పుడు సర్దార్ టూతో ఫుల్ బిజీగా మారాడు. ఈ మూవీ తర్వాత ఖైదీ టూని పట్టాలెక్కిస్తాడని తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో ఖైదీ టూ ప్రారంభమవుతుందని కార్తీ చెప్పిన సంగతి తెలిసిందే.